ఫ్రెండ్ విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్. అలా విజయవాడ మార్కెట్ చాలా రద్దీగా ఉంది ఫ్రెండ్స్ మార్కెట్. ఎంత చెప్తున్నావు అన్న? కాకిడాగ ఫ్రెండ్స్ 7.5 చెప్తున్నాడు అంటే ఈ అన్న. కోడిపిల్ల బాగుంది, పెరుగు పెట్ట ఒకటి ఉన్నట్టుంది. కోడి పచ్చకాకండి 10,000 చెప్పారు కోడి పచ్చకాకని. గౌన్ నవ్వులండి ఇది. మనోడు 10.5 చెప్తున్నాడు అన్న. 4 kgs wait ఉంటుంది, 2 months వయసు ఉండొచ్చు ఫ్రెండ్స్. కోడ్డాగండి 13,000 చెప్పాడు. 4 kgs wait, 2 సంవత్సరాల వయసు ఉంటుందండి. కోడిపిల్ల మంచి ఫైటింగ్ కలది. పచ్చకాకండి. దీన్ని 15,000 చెప్పారు. 4 కేజీలు వెయిట్ ఉంటుంది, 2 సంవత్సరాల వయసు ఉంటుంది. 15,000 చెప్పారు ఫ్రెండ్స్ దీన్ని. కోడిపిల్ల అయితే మంచి కలరు, పచ్చకాకి గట్టి కలరు. మార్కెట్లోకి మంచి కోళ్ళు వచ్చినాయండి. కాకిడాగండి, గట్టి కాకిడాగ, కులంసీకి వస్తుందేమో. మనోడు దీని రేట్ వచ్చి 8,000 చెప్తున్నాడు. నల్లకోళ్ళు పచ్చకాకండి. దీన్ని అదే 8,000 చెప్తున్నారు కోడిని. తెల్లనవులు పెంగలండి. మనోడు 10,000 చెప్తున్నాడు. నమస్తే అయ్యా. పచ్చకాకండి పెట్టమారు. ఎంత చెప్తున్నావు బాబాయ్?
8.5.
8.5 అంటే అండి పచ్చకాకు పెట్టమారు.
పెట్టపారు.
దీన్ని ఏం చెప్తున్నారు? నవ్వుల పెంగళనే. నవ్వుల పెంగళ అండి. దీన్ని ఏం చెప్తున్నారు? 7.5 అంటే నేను నమ్ముల పెంగళ. గోపా చేతు అండి. 8,000 చెప్తున్నారు దీన్ని. కెక్కిర అండి, 7.5 చెప్పారు కెక్కిర అని. బ్రీడింగ్ వాడుకునే నవ్వుల పెంగళ అండి. కోడిపిల్లని 25,000 చెప్తున్నారు ఈ నవ్వుల్ని. Breeding quality. కోడి రాసింగ్ అండి ఇది.
కోడి రాసింగ్ అండి, దీన్ని 8,000 చెప్తున్నారు. కాకిడాగ అండి, కోడి కాకిడాగ. మన వాళ్ళు 7,000 చెప్తున్నారు. ఈ కోళ్ళు అమ్ముతా వ్యాన్లు వేసుకుని కూడా వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ మన విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్కి. అబ్రాస్ ఫ్రెండ్స్, ఈ అబ్రాస్ వచ్చి ఇది 8,000 చెప్పారు. ఇప్పుడు నేను తీసే కోళ్ళను ఒక ఆయననండి. కోడి కాకిడాగ అండి ఇది, దీన్ని 8,000 చెప్తున్నారు. వీళ్ళు మరి చిలకలూరుపేట నుంచి మొత్తం వ్యాన్ మీద వచ్చారంటున్నారు. మొత్తం కోళ్ళు చాలా కోళ్ళు తెచ్చారు ఫ్రెండ్. నల్లబొట్లు ఎర్రబొట్లు కిక్కిరా పేకలు వేసుకున్న సేతువ టైప్ ఉన్న కిక్కిరా అండి ఇది. దీన్ని 8,000 చెప్తున్నారు. కలర్ వర్ణెత్త కూడా ఇది లేకుండా ఉంది చూడండి. ఇది 8,000 చెప్పారు. మైనాలు అవునండి, వరుసగా కొద్ది మట్టంగా మంచి బాగుంది కోడి. దీన్ని అదే చెప్పారు, కాకపోతే కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది అన్నారు దీంట్లో అయితే. పచ్చకాయ ఫ్రెండ్స్ పెట్టమారు, ఇలా మూడో పెట్టమారు ఫ్రెండ్స్ మనం దేశం వచ్చేది. దీని కాస్ట్ కూడా 15,000 అంతా చెప్తున్నారంట. కోడిపిల్ల చాకులాగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. పచ్చకాకి సేతువ 8,000 చెప్తున్నారంటండి. నెమలి పెంగళ పట్టిడా ఫ్రెండ్స్ ఇది. దీన్ని 10,000 చెప్తున్నారు ఈ నెమలి పెంగళ పట్టిడాని. మంచి క్వాలిటీ గల అబ్రాస్ ఫ్రెండ్స్ ఇది. దీన్ని 15,000 చెప్తున్నారు. పచ్చకాకి పెట్టమారు ఫ్రెండ్స్. బాబాయ్ ఏమో చెప్తున్నాడంటే 7.5కి అయితే ఇస్తానంటున్నాడు. ఎవరికైనా కావాలితే వచ్చి ఒకసారి కలవండి ఫ్రెండ్స్ బాబాయ్ని. చూడండి చాలా బాగుంది కోడిపిల్ల. చిట్టగా పచ్చకాకి పిల్ల ఫ్రెండ్స్ ఇదైతే. దీన్ని కూడా మనం చిన్న చిన్న పందాలు వేసుకోవచ్చు. పెద్ద ఆటల మీద అయితే నాకు తెలిసి ఇదైతే చాలా ఉత్తమం అనుకోవచ్చు. దీన్ని అయితే 3,000 చెప్తున్నారు, 1,100కి ఇస్తానంటున్నాడు ఆయన. చాలా వర్త్. ఈ కాకినాడలో వచ్చేసి 3 కేజీలు వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 6,000 చెప్తున్నాడు. ఒక 500 అటు ఇటు డిస్కౌంట్ అయితే ఉంటుంది అంటున్నారు ఫ్రెండ్స్. రసింగ్ ఫ్రెండ్స్ ఇది పొరసాటుగా చాలా చాకులాగా ఉంది. చాలా అగ్రినెస్తో ఉంది కోడి. ఇది అబ్రాసే ఫ్రెండ్స్. దీన్ని 8,000 చెప్తున్నారు రేటు.
కాకినములు కొప్పురేజా ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది కోడి. బాబు అయితే చాలా రీజన్ రేట్ చెప్పాడు, కాకపోతే కొద్దిగా బలం తక్కువ. 4.5 చెప్తున్నాడు బాబాయ్ అయితే. వర్త్ మేపుకునే వాళ్ళకైతే చాలా వర్త్ ఫ్రెండ్స్. అని చెప్పారు సేతువని 10,000 అండి ఫ్రెండ్స్. సేతువ గేరువా ఫ్రెండ్స్, ఇది 10,000 చెప్తున్నారు. చాలా స్పీడ్గా ఉంది కోడి, అసలు ఆగుతలే, మనుషులను కూడా పట్టుకుని కొడుతుంది. గరుడు మైలు అంటారు, గేరువా అంటారు ఫ్రెండ్స్ దీన్ని. కోడి పచ్చకాయ ఫ్రెండ్స్. మనోడు 12,000 చెప్తున్నాడు. వెంకటేశ్వరరావు అని కోల్డ్ మార్కెట్లో టాప్ కోల్డ్ని తేవాలంటే నెంబర్ 1 ఫ్రెండ్స్ ఈయన. 2 టాప్ కోల్టీలు తెస్తాడు ఫ్రెండ్స్ ఈయన అయితే. కోడి చూడండి చాకులాగా ఎంత బాగుందో. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన నవలండి. పందెమైన వేసుకోవచ్చు అంటున్నారు. డబుల్ బాడీ హెవీ వెయిట్, కోడిపిల్ల చాలా బాగుంది. దీన్ని 15,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్ వెంకటేశ్వరరావు ఆయన. చాలా బాగున్నాయి కోడి. నెమలి పెంగళ ఫ్రెండ్స్, దీన్ని 10,000 చెప్తున్నాడు మనోడు. కోడిపిల్ల చాలా స్పీడ్గా ఉంది చూడండి. పచ్చకాక ఫ్రెండ్స్, మనోడు 3,000 చెప్తున్నాడు కోడిని. వయసు వచ్చి 3 సంవత్సరాలు ఉంటుంది. కాటాలు చూడండి అసలు ఎలాగున్నాయో. పర్లా పిల్ల ఫ్రెండ్స్, ఎర్రనవులు కూడా అంటారు దీన్ని. దీన్ని వచ్చి 4.5 చెప్తున్నాడు బాబాయ్ రేటు. చాలా అగ్రెసివ్గా ఉంది కోడి, వదిలితే మీదకి వెళ్ళిపోతుంది, మనుషులను కూడా పట్టుకుపడుతుంది. కోడికాడ ఫ్రెండ్స్ ఇది. దీన్ని కూడా బాబాయ్ గారు 10,000 చెప్తున్నారు. కోడికాడ మంచి స్పీడ్ అంటున్నాడు. ఆల్రెడీ ఒకటి చేసిందంట. కోడిపిల్ల చాలా బాగుంది ఇది. ఇది కోడికాయ కొత్తది ఫ్రెండ్స్. ఏం చెప్తున్నావు బాబాయ్ ఇది? బాబాయ్ ఏం చెప్తున్నా? 11,000 అండి ఫ్రెండ్స్ బాబాయ్ దగ్గరది కోడికాకి.
ఎం. రవితేజ.
మన మార్కెట్లో పెరుగులు కూడా వచ్చినాయండి. పెరుగు పిల్లలు ఒకటి 15,000 అంట పెరుగు.
పెరుగు రసంగా అండి అది. దాన్ని 15,000 చెప్తున్నారు. పెరుగు మైల ఇదేమో 15,000 ఇది చెప్తున్నారు. కాడేపర్ల అండి. ఈ జతనైతే 20,000 చెప్తున్నారు. చాలా స్పీడ్ అంటున్నారు కోళ్ళు. మన విజయవాడ మార్కెట్ బుట్టలు కూడా తెస్తున్నారండి అమ్మకానికి. బుట్ట వచ్చేసి 400 అంటున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ.